VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఐదవ డివిజన్లో ముప్పై లక్షల అభివృద్ధి పనులకు శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి కాలంలో సమగ్ర అభివృద్ధి జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. డివిజన్లోని పనులు దశలవారీగా పూర్తి చేస్తారని, ప్రజలకు మంచి మౌలిక వసతులు అందించడం తమ బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పోతుల శ్రీమన్నారాయణ, డివిజన్ అధ్యక్షురాలు గండ్ల స్రవంతి, మహిళా నాయకురాలు, డివిజన్ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అధికారులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
వాళ్ళు వేరే దిగుతారు, వాళ్ళు వాళ్ళని దిగని. మళ్ళీ ఒకటి దిగండి.